P M C ప్రేక్షకులందరికీ నమస్కారం. భిన్నంగా ఆలోచించు కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. భిన్నంగా ఆలోచించు కార్యక్రమం ద్వారా మనం ఎన్నో ఎపిసోడ్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం with all your support. So మరి ఇదే సీక్వెన్స్లో నేనింతే ఒక బుక్ కూడా రిలీజ్ చేసుకోవటం జరిగింది. ఆ బుక్ మీద మనం కొన్ని ఎపిసోడ్స్ కూడా చేసుకున్నాం. సో మరి ఈ మధ్యకాలంలో భిన్నంగా ఆలోచించే ఎపిసోడ్స్ మనం చేసుకున్నాం కదా, మరి ఈరోజు నేనింతే ఎపిసోడ్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. మరి నేనింతే కొటేషన్స్కి చక్కని వివరణ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు ప్రకృతి మామయ్య సార్. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు, and welcome back to P M C ప్రేక్షకులందరికీ మరొక నేనింతే ఎపిసోడ్లోకి.
డబ్బుతో అమ్మినవి కొన్నవే విలువైనవా? ఎవరైనా దేనినైనా డబ్బుకు అమ్మకుండా పంచుతున్నారు అంటే డబ్బుతో వెలకట్టలేనివి అయి ఉండొచ్చు కదా, ఒక్కసారి ఆలోచించండి. సార్, ఎక్కడ డిమాండ్ ఉంటుందో అక్కడ ఎక్కువ మనం డబ్బులు గుంజుకోవచ్చు అనమాట. సో ఎక్కువ డబ్బులు ఒక ఒక ప్రోడక్ట్ మీద ఎక్కువ డబ్బులు వస్తున్నాయంటేనే దానికి ఎక్కువ విలువ ఉంది అని అర్థం. సో ఫ్రీగా వస్తుంది అంటే దీనికి అంత విలువ లేదేమో, అందుకే ఫ్రీగా ఇచ్చేస్తున్నారేమో అని అనుకుంటారు. సాధారణంగా హ్యూమన్ సైకాలజీ అయితే ఇలానే ఆలోచిస్తారు సార్. సో మీరు దీనికి భిన్నంగా, ఆఫ్ కోర్స్ మనం భిన్నంగా ఆలోచించే కార్యక్రమమే, కానీ ఇది చాలా కామన్ పాయింట్ కదా, మీరు దాన్ని ఎలా వివరిస్తారు?
సి పత్రిసారే దానికి మనకి మెయిన్ ఎగ్జాంపుల్. సార్ ఆదర్శ సూత్రాల్లో పెట్టేశారు, నో మనీ ఎక్స్చేంజ్ అని, ఎస్పెషల్లీ ఫర్ విజ్డమ్. ఒక వస్తువు అనుకోండి, అది వేరే విషయం. ఒక వస్తువుకు వెలగట్టగలుగుతాం, కారు ఉంది, దాని వాల్యూ ఎంత, కానీ దానికి యద్భావం తద్భవతి అన్న జ్ఞానం ఒకటి ఉంది. దానికి ఎంత వెల కట్టగలుగుతాం? చిన్న లైనే కదా, యద్భావం తద్భవతి, రెండు మూడు పదాలే కదా, సో ఈ పదానికి ఇంత ఈ పదానికి ఇంత అని వెలగట్టగలుగుతాం లేదు. యద్భావం తద్భవతి అనే కొన్ని జన్మ జన్మల జ్ఞాన సారాంశం. ఎంతో తపస్సు చేసిన ఒక మహాయోగి కృష్ణుడు, ఒక దేవుడు మనకిచ్చిన ఒక సూత్రం. దానికి నేను ఒక వంద రూపాయలు ఇస్తా, నాకు రెండు లైన్లు అయితే రెండు వందలు, మూడు లైన్లు అయితే మూడు వందలు. ఇప్పుడు భిన్నంగా లంచ్ పుస్తకం రెండు వందల పేజీలు కాబట్టి ఎంత కాస్ట్ పెట్టాలి అడిగేవాళ్ళు, సార్ ఈ బుక్ కాస్ట్ ఎంత అని. మొదట్లో సేల్ చేసేవాళ్ళం కాబట్టి రెండు వందలు రెండు వందల యాభై చెప్పేవాళ్ళు. దీనికి ఎందుకు ఎందుకు ఎందుకంత సార్? అందుకు నేను ఫ్రీగా తీసుకెళ్ళు, ఇంకా డబ్బులు లేవా, ఫ్రీగా తీసుకెళ్ళు, డబ్బులతో ఏం పని ఉంది.
పత్రిసారు అలా ఎన్నో మనకి ఇవ్వడం వల్లనే కదా ఈరోజు మనం ఇలా తయారయ్యాం.
అయితే సార్ నాకు ఒక డౌటు, అంటే మీరు చెప్పిన కాన్సెప్ట్ ఏమి ఇక్కడ క్లాష్ వస్తుందేమో నాకు తెలీదు, బట్ నాకు అడగాలనిపిస్తుంది, అడిగేస్తున్నాను. చాలామంది బుక్స్ అమ్ముతారు, బుక్స్ అంటే నాలెడ్జే కదా, జ్ఞానాన్ని మరి ఫ్రీగా పంచాలి అన్నప్పుడు బుక్స్ కూడా ఫ్రీగా ఇచ్చేయాలి కదా సార్, ఎందుకు అమ్ముతున్నారు?
వాళ్ళ కాన్ఫిడెన్స్ని బట్టి ఉంటుంది. పత్రిసార్కి ఇస్తే తిరిగి వస్తుంది ఖచ్చితంగా అనే క్లారిటీ ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది. కొంతమంది ఇస్తే మళ్ళీ ప్రింటింగ్ ఎట్లా, రీప్రింటింగ్ పోవాలంటే కష్టం కదా, వాళ్ళు ఇచ్చిన వంద రూపాయల్లో మనకు వంద రూపాయలు మిగిలితే ఇంకొక ఎక్కువ పుస్తకాలు ప్రింట్ చేయొచ్చు కదా, ఇది లౌకిక జ్ఞానం.
అక్కడ కూడా ఒక మంచి ఆలోచన ఉంది,
కొంతమంది కొనలేని వాళ్ళు కూడా ఉంటారు. ఆరు కొంతమందికి కొనడానికి బుర్ర అడ్డం వస్తూ ఉంటుంది. ఇది వంద, ఇది రెండు వందలు, ఇది ఐదు వందలు కంపేర్ చేసుకొని నా దగ్గర అంత లేవు, ఇంత ఉన్నాయి కాబట్టి ఈ బుక్ బదులు ఆ బుక్ కొందాం, ఎందుకంటే నా దగ్గర ఇంతే ఉంది.
కంపేర్ చేసుకుంటారు.
నేనే నా చిన్నప్పుడు నేను ఎందుకు ఫ్రీగా పెట్టడానికి ప్రయత్నం మొదలుపెట్టానంటే, నేను స్టూడెంట్ లైఫ్లో వచ్చాను. అప్పుడు నాకు డబ్బులు లేవు, నా దగ్గర డబ్బులు ఏమీ లేవు. మా నాన్న రెండు వందల రూపాయలు ఇచ్చేవాడు నెలకు, రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు ఆ కాలంలో ఇచ్చేవాడు మంత్లీ పాకెట్ మనీ. దాంట్లోనే పెట్రోలు, దాంట్లోనే తిండి తిప్పలు, ఏదైనా ఉంటే కాలేజీకి వెళ్తే. పుస్తకాలు కొనుక్కోవడానికి డబ్బులు లేక నేను నడుచుకుంటూ వెళ్ళేవాడిని కాలేజీకి, లేకుంటే పిరమిడ్కి నడుచుకుంటూ వెళ్ళి ఒక వంద నూట యాభై రూపాయలు మంత్లీ మిగిలించుకొని ఒక ఐదు వందలు అయిన తర్వాత హైదరాబాద్కి వచ్చి, అది కూడా మంచి బస్సులో మంచి ట్రైన్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది, డబ్బులు సరిపోవని ప్యాసింజర్ ట్రైన్ ఎక్కి, కొన్నిసార్లు టికెట్ తీసుకోకుండా దొంగ ట్రైన్ ఎక్కి ఆ ఐదు వందలతో వచ్చి అబిడ్స్లో సాటర్డే సండే టూ డేస్ ఉండి ఏదో రోడ్డు మీద పడుకొని ఎన్నోసార్లు ఎక్కడో రోడ్డు మీద ఉన్న బాత్రూంలో స్నానాలు టాయిలెట్లో అన్నీ చేసుకొని పుస్తకాలు కొనుక్కొని వెళ్ళాను. ఎక్కడన్నా ఉంటే సమస్య, డబ్బులు పెట్టాలి. అలా ఎన్నో సమస్యలు, ఎన్నో వందల పుస్తకాలు కొన్నా.
Oh my God,
అదే నాకు ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే ఫ్రీగా ఇంకా ఎన్నో పుస్తకాలు చదివి ఉండేవాడిని. నాకు అందరికంటే ఎక్కువ ఫ్రీగా పుస్తకాలు ఇచ్చింది పత్రిసారే. అందరూ ఉన్న ఉన్న పుస్తకాలు నాకు తీసుకోరా తీసుకోరా అని ఇచ్చేవాడు. అవి కాక ఎక్స్ట్రాగా కొనుక్కోవడానికి నేను వచ్చేవాడిని. అలా ఢిల్లీకి వెళ్ళాను, బాంబేకి వెళ్ళాను, only for books, sir recommended books.
only for books.
అప్పుడు అన్ని పుస్తకాలు ఇట్లా ఎక్కడ దొరికితే అక్కడ దొరికేవి కాదు. బెంగళూరుకి వెళ్ళాను. నా లైఫ్ అంతా నేను ఏదైనా షాపింగ్ చేశానంటే ఓన్లీ బుక్ షాపింగ్ చేశాను. నేను డ్రెస్సులు షాపింగ్ కానీ ఏ షాపింగ్ చేయను, ఓన్లీ బుక్ షాపింగ్ చేశాను. సరే, ఇప్పుడంటే నాకు ఒక ఉద్యోగం వచ్చింది, సెటిల్ అయ్యాను, నెల నెలా ఎంతో కొంత పుస్తకాలకు నేను షాపింగ్ పెట్టుకోగలుగుతున్నాను. ఎన్నో ఏళ్ళు నేను పెట్టుకోలేకపోయాను. అలా పిల్లలు ఉంటారు, ఆ పేదవాళ్ళు ఉంటారు, ఆ మిడిల్ క్లాస్ పీపుల్ ఉంటారు. మిడిల్ క్లాస్ పీపుల్ ఒక పుస్తకం కొనాలంటే రెండు వందలు, రెండు పుస్తకాలు కొంటే అయిపోయాయి వాళ్ళ జీతం. వాళ్ళకి పదివేలు పదహైదు వేల జీతం వస్తుంటుంది. వాళ్ళకి అన్నీ పోగా ఎలా కొంటారు? సో మనం ఒకవేళ ఉచితంగా ఇవ్వగలిగితే నాలాగా బాధపడే అవసరం ఉండదు కదా చదవడానికి వాళ్ళు అనే ఉద్దేశంతో ఇది ఇవ్వడం మొదలుపెట్టా. అట్లీస్ట్ నా జ్ఞానం, ఇది నా స్వాతంత్రం. మరి తిరిగి ఎట్లా సార్ ప్రింటింగ్కి? ఎవరో ఒకరు చదివిన వాళ్ళలో ఎవరో ఒకరు సహాయం చేస్తారు కదా. ఇప్పుడు ఇన్ని పిరమిడ్లు కట్టాము, ఎన్ని పుస్తకాలు ప్రింట్ చేస్తున్నాం, అందరూ అమ్మిన డబ్బులతోనే పుస్తకాలు ప్రింట్ చేస్తున్నారా? లేదే. మనం ఈ పిరమిడ్ సొసైటీలో కొన్ని వందల పుస్తకాలు ప్రింట్ చేస్తున్నాం. అవన్నీ వచ్చి అమ్మగా వచ్చిన అమౌంట్తో ఏం ప్రింట్ చేయడం లేదు, ఎవరో ఒకరు సహాయం చేయగా ప్రింట్ చేస్తున్నాం. అదేదో డైరెక్ట్గానే ఫ్రీగా ఇస్తూ ఉంటే ఎందుకు సహాయం చేయరు? చేస్తున్నారు. ఎప్పుడైతే నేను ఫ్రీగా ఇవ్వడం మొదలుపెట్టానో అప్పుడు ఇంకా ఎక్కువ ప్రింట్ చేయగలిగాను, ఇంకా ఎన్నో పుస్తకాలు ప్రింట్ చేయగలిగాను. ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి ఇంకా ఎక్కువ సహాయం చేస్తున్నారు. పుస్తకం విలువ తగ్గలేదు, పుస్తకం విలువ పెరిగింది ఫ్రీగా ఇవ్వడం మొదలుపెట్టిన తర్వాత. దాని తర్వాత తర్వాత రెండో పుస్తకం, మూడో పుస్తకం వచ్చింది. సో ఉచితము డబ్బులు అన్నది కేవలం లో లెవెల్ మైండ్ సెట్. అది నిజంగా జ్ఞానం విలువ తెలిసిన వాడికి ఇది డబ్బులు పెట్టి కొన్నామా ఆర్ ఫ్రీగా ఉన్నామా అన్నది కాదు. రోడ్డు మీద పడే చిన్న చిత్తు కాగితంలో ఒక లైన్ దొరికితే కూడా చదివి వాడు బాగుపడతాడు. ఎన్నోసార్లు పుస్తకాలు మనం పాత కాగితాలు, పాత పేపర్లు అమ్మే షా షాప్లలో వెళ్ళి తీసుకున్న రోజులు ఉన్నాయి. అన్న నాకు ఈ బుక్ ఇస్తావా, ఐదు రూపాయలు ఇస్తా, పది రూపాయలు ఇస్తా. ఆడ అనుకోకుండా వెళ్తే పేపర్లో మన దగ్గర ఇంట్లో ఉన్న పేపర్లు ఇవ్వడానికి వెళ్తే అక్కడ ఉండేవి. అట్లా ఎన్నోసార్లు రమణ మహర్షి పుస్తకాలు, ఎన్నో పుస్తకాలు దొరికితే వాళ్ళకి అవి కేజీలు లెక్క, మనకు ఒక్క రూపాయి రెండు రూపాయలు కొనుక్కుంటే అలా కొనుక్కున్న రోజులు ఎన్నో ఉన్నాయి. చిత్త కాగితాల్లో వాళ్ళకి చిత్తు కాగితం అది మనకు ఒక అద్భుతమైన మహాజ్ఞానం. సో జ్ఞానం కోసం తప్పించేవాడికి డబ్బులా లేకుంటే ఫ్రీనా అన్నది కాదు, వాడికి జ్ఞానం కావాలి. ఈ బుర్రలు ఉపయోగించి బుర్రలేని వాడు కూడా ఉంటాడు కదా, వాడికి డబ్బు విలువ తెలుసు, జ్ఞానం విలువ తెలియదు. వాడికి జ్ఞానం ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి? అలాంటి వాళ్ళ గురించి నేను ఆలోచించడం లేదు. జ్ఞానం కోసం తప్పించే వాడికి పుస్తకం ఇవ్వాలి. అది ఫ్రీగా డబ్బులు అనేది సంబంధం కాదు. జ్ఞానం కోసం తప్పించేవాడు ఎలాగైనా తీసుకుంటాడు పుస్తకం, ఎలాగైనా చదువుతాడు.
ఇప్పుడు నాకు బుక్స్ ప్రింట్ చేసేంత నాలెడ్జ్ లేదు, రాసేంత నాలెడ్జ్ లేదు, బట్ నాకు బుక్స్ ఇవ్వాలనిపిస్తుంటుంది. నా ఓన్ కాకపోయినప్పటికి కూడా నాకు ఇప్పుడు ఎంత ఉందో అంత నేను అమౌంట్ పెట్టుకొని నేను ఒక ఐదు మందికి ఐడెంటిఫై చేసి నేను బుక్స్ ఇస్తాను నేను. ఓకే, ఇప్పుడు కొంతమందికి ఆ స్తోమత కూడా ఉండదు. అంటే మీరు అన్నారు కదా నాలెడ్జ్ని ఫ్రీగా ఇవ్వాలి అని చెప్పి, సో కొంతమందికి ఆ స్తోమత కూడా ఉండదు. మరి వాళ్ళు ఎలా నాలెడ్జ్ ఇవ్వగలరు, ఇవ్వచ్చు?
సో దానికోసమే మనం భిన్నంగా ఆలోచించు. నేను రాసిన అన్ని పుస్తకాల గురించి ఏం చేస్తామంటే ప్రింటింగ్ కాస్ట్కి ఇస్తున్నాం.
ఇప్పుడు నేను ఫ్రీగా నా డబ్బులతో నేను పంచుతున్నాను, ఇంకొక వ్యక్తి వస్తారు, సార్ నేను కూడా పంచాలనుకుంటున్నాను, సరే అంత కాస్ట్ కాకపోయినా నాకు ప్రింట్ చేయడానికి ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు అవుతుంది ఆ టైంలో ప్రింటింగ్ కాస్ట్. ప్రింటింగ్ కాస్ట్ మారుతూ ఉంటాయి మార్కెట్ రేట్ని బట్టి.
అవును సార్.
సో అప్పుడైనా ప్రింటింగ్ కాస్ట్ యాభై రూపాయలు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఎంత అయితే అంత తీసుకొని సరే మీరు ఇవ్వండి అని చెప్పడం వల్ల కొన్ని వేల పుస్తకాలు ఎన్నో వందల మంది బాక్సులు బాక్స్ తెప్పించుకొని పంచుతున్నారు.
సూపర్.
వాళ్ళకి పంచే ఇంట్రెస్ట్ ఉంది, బుక్ విలువ తెలిసింది. ఒకసారి నాకు మొదట్లో ప్రింట్ చేసిన రోజు ఫస్ట్ ప్రింటింగ్లోనే ధ్యానమాచక్రంలో ఒక ఆయన పుస్తకం చూసి చాలా బాగుందని చెప్పి వచ్చి అడిగారు అనమాట. సార్ నాకు ఐదు వందల పుస్తకాలు కావాలి అని. ఎందుకోసం ఐదు వందల పుస్తకాలు మీకు? ఇది న్యూ ఇయర్ గిఫ్ట్గా అందరికీ నేను ఇద్దాం అనుకుంటున్నాను, చాలా బాగుంది. ఆయన నా పుస్తకం ఫ్రీగా ఇవ్వాలనుకుంటే నేను ఎందుకు డబ్బులు ఎక్కువ అడగాలి? సో సరే ప్రింటింగ్ కాస్ట్ ఇవ్వగలిగితే చాలు, హ్యాపీగా. అట్లా కొన్ని వేల పుస్తకాలు ఆయన పంచాడు. అట్లా ఒకరు యాభై పుస్తకాలు, ఒకరు వంద పుస్తకాలు. సో పంచగలిగే వారికి ఆర్ ఎంతో కొంత డబ్బులు ఉన్నవారికి మనం ఉచితంగా కాకపోయినా ప్రింటింగ్ కాస్ట్కి ఇవ్వడం వల్ల మనం రొటేట్ చేసుకోగలుగుతున్నాం. Not MRP, దాని మీద లాభము, నేను ఇంత ప్రింట్ చేశాను. ఒక సగటు పుస్తకం, ఒక మంచి పుస్తకం అంటే భిన్నంగా ఆలోచించే సైజులో ఉన్న పుస్తకం ప్రింట్ చేయడానికి మనకు మార్కెట్లో యాభై రూపాయలు అరవై రూపాయలు మ్యాక్సిమం డెబ్బై రూపాయలు పడుతుంది ఒక వెయ్యి పుస్తకాలు ప్రింట్ చేసుకుంటే. ఎక్కువ పుస్తకాలు ప్రింట్ చేసుకుంటే ఇంకా ఎక్కువ పట్టచ్చు, కానీ ఒక వెయ్యి పుస్తకాలు ప్రింట్ చేసుకుంటే ఒక అరవై రూపాయలు మ్యాక్సిమం, అరవయో డెబ్బయో ఆ రోజు రేటుని బట్టి. సో ఆ రేట్లో అయినా సప్లై చేయొచ్చు కదా, మన లాభం ఎందుకు? సో ఆ రకమైన పని కూడా చేస్తున్నాం మనం. నేను నా యొక్క స్వశక్తితో ఎన్ని పుస్తకాలు ఇవ్వగలుగుతాను అన్ని పుస్తకాలు ఉచితంగా ఇవ్వడం, ఇంకెవరైనా సహాయం చేస్తే ఉచితంగా ఇవ్వడం, లేదు వాళ్ళే పంచుకుంటామంటే వాళ్ళకు ప్రింటింగ్ కాస్ట్ ఇవ్వడం. వాళ్ళు పంచుతున్నారు, వాళ్ళు కూడా సెలెక్ట్ చేసి నిజంగా విన చదవగలిగే వాళ్ళని చూసి ఇస్తున్నారు, అవసరమున్న వాళ్ళని చూసి ఇస్తున్నారు,
సో అప్పుడు if in case నాకు ఫైవ్ బుక్సే పంచే కెపాసిటీ ఉన్నప్పుడు మీరు ప్రింటింగ్ కాస్ట్ ఇస్తే నేను మేబీ టెన్ బుక్స్ ఇవ్వచ్చు.
అంతే.
Nice sir, wonderful sir. Knowledge ఫ్రీగా ఇవ్వాలి అని ఒక కాన్సెప్ట్ మీద.
చివరికి అందరికీ జ్ఞానం అందాలి అనేది సార్ తపన, పత్రిసార్ తపన.
యా యా యా
అలా చేశాడు కాబట్టి మనం ఈరోజు ఇక్కడ ఉన్నాం. సారు డోర్ దగ్గర ఎంట్రీ ఫీజు పెట్టి ఇవన్నీ చేసి ఉంటే మనం ఎక్కడ ఉండేవాళ్ళం? ఆ డబ్బులు తీసుకోకపోతే వీళ్ళ దగ్గర వీళ్ళకు నా నేనంటే గౌరవం ఉండదు, నేను చెప్పే ధ్యానం అంటే వీళ్ళకి విలువ ఉండదు, నేను చెప్పే జ్ఞానం అంటే వీళ్ళకి విలువ ఉండదు ఆయన సారు ఒకవేళ అనుకోని ఉండింటే, మనలాగే లాజికల్గా బుర్ర పెట్టి ఆలోచించి ఉండింటే, సారు అలా చేసి ఉంటే మనమందరం ఎక్కడ ఉండేవాళ్ళం? సారు ఎంతో కరుణతో, దయతో, జాలితో ఏదైనా సరే చేసి మనందరికీ ధ్యానం నేర్పించడం వల్ల, మనందరికీ ఉచితంగా జ్ఞానం ఇవ్వడం వల్లనే కదా మనం ఈరోజు ఇలా తయారయ్యాం. కానీ అదే ఉచితమైన జ్ఞానం తీసుకొని ఇప్పుడు మళ్ళీ మన డబ్బులు అంటే ఎట్లా? సరే బాబు నీకు ప్రింట్ చేసే స్తోమత లేదు అనుకుంటే సరే తీసుకో, ప్రింటింగ్ కాస్ట్ తీసుకో. లేదు నేను అమ్ముకుంటాను, దానివల్ల ఒక పది రూపాయలు మిగిలితే నా జీవితానికి పనికొస్తుంది, అది వేరే విషయం. కొందరికి పాపం వాళ్ళకి అదే జీవనాధారం, వాళ్ళు బుక్స్ సేల్స్ చేయడం ద్వారా బ్రతుకుతూ ఉంటారు, that is fine. నాకేం అది కాదు కదా జీవనాధారం.
నాకు ఉద్యోగం ఉంది, నేను I'm a software engineer, I get one two lakhs salaries, I don't need that amount for my livelihood. జీవనాధారం అదే అయితే that is different story. నా జీవనాధారం పుస్తకాలు కాదు, పుస్తకాల ద్వారా వచ్చే అమౌంట్ కాదు. నాకు జీవనాధారం సపరేట్గా ఉంది. నా జీవనాధారం సపరేట్గా ఉన్నప్పుడు నేను దీని మీద ఆధారపడి లాభాలు తీసుకొని నేను రీప్రింట్ చేసే అవసరం లేదు.
జీవనాధారం అదే అయితే
ఓకే, పర్వాలేదు, కొంత దాంట్లో దానికి అరవై రూపాయలు అంటే వంద రూపాయలు పెట్టి అమ్ముకోండి. టూ మచ్ సర్వైవ్ సర్వైవల్ కోసం ట్రాన్స్పోర్ట్ ఛార్జ్కో లేదంటే తిండికో తిప్పలకో బస్సుకో ఏదో పోయి అమ్మాలా తీసుకురావాలా పెట్టాలంటే దానికి కొంత ఖర్చులు అవుతాయి కదా, తిండి తిప్పలు అవుతాయి కదా.
వాళ్ళు కూడా సర్వైవ్ అవ్వాలి కాబట్టి ఖచ్చితంగా. అవును. అవును.
సరే, that is fine, రీజనబుల్గా.
తాను తానుగా ఉండటమే ఈ ప్రపంచానికి ప్రతి వ్యక్తి ఇవ్వాల్సిన, ఇవ్వగలిగిన గొప్ప బహుమతి. సో నేను నేనుగా ఉండాలని చాలాసార్లు అనుకుంటాను సార్. పరిస్థితులు మారుతూ ఉంటాయి. ఆ పరిస్థితులు బట్టి మనం కూడా మారాల్సి వస్తుంది, తప్పదు. మరి ఎలా సార్? అంటే ఇప్పుడు నేను పరిస్థితులకి వ్యతిరేకంగా వెళ్తే మూర్ఖురాలు అంటారు, పరిస్థితులతో మింగిలై వెళ్తే తెలివైన అమ్మాయి అంటారు.
పరిస్థితుల అవసరాల వ్యాపార దృక్పథం ఉన్నప్పుడు మింగిల్ కాలేకపోతుంటాం, ఇలాంటివన్నీ అవ్వవు. అంటే లాభాలు కావాలి మనకి. మనం కొన్ని లాభాలు వదులుకోగలిగితే, కొన్ని అవసరాలు ఆరు కోరికలు వదులుకోగలిగితే ఖచ్చితంగా చేయగలుగుతాం. నేను నేనుగా ఉండగలుగుతాం. నేను ఇంతే అని బుక్ రాశాను. దీన్ని ఎవరైనా చదువుతారో లేదో ఇలా రాస్తే ఈ టైటిల్ పెడితే నాకు ఎక్కువ మంది చదవాలి అని ఆశ ఉందనుకో, నేను ఇంతే పెట్టను టైటిల్, భయపడతా. ఎందుకంటే నా పుస్తకం ఎక్కువ మందికి వెళ్ళాలి, ఎక్కువ మంది పుస్తకం కొనుక్కోవాలి, ఆరు ఎక్కువ మంది పుస్తకం తీసుకొని చదవాలి, నా మీద ఎలాంటి ఇంప్రెషన్ ఉండకూడదు, రాంగ్ ఇంప్రెషన్ రాకూడదు. అంటే ఇది ఒక బిజినెస్ మ్యాన్ యాటిట్యూడ్. నాకేం పర్లేదు, ఒక్కరు చదివినా పర్వాలేదు, ఒక్కరు చదివి బాగుపడినా పర్వాలేదు, వంద మంది రావాల్సిన అవసరం ఏం లేదు. ఒక పులి వస్తే చాలు, వంద గొర్రెలు ఎందుకు నాకు? ఆకర్షణీయంగా ఎందుకు రాయాలి నేను? ఆకర్షణీయమైన టైటిల్స్ ఎందుకు పెట్టాలి? సో మొదట నేను ఇంతే టైటిల్ పెడితే తిట్టారు కొంతమంది, మంచిదే, నీకు అంత అహంకారమా అన్నారు. అవును అహంకారమే, నా దృష్టిలో ఇది ఆత్మవిశ్వాసం, మీ దృష్టిలో ఇది అహంకారం, మంచిదే, నో ప్రాబ్లం. మీరు చదవాలని రూల్ లేదు, నేను పంచాలనుకుంటున్నా, బోధించాలనుకోవడం లేదు. నాకు అర్థమైతే నేను పంచుతున్నాను, మీకు అర్థమైతే స్వీకరించండి, లేకపోతే పర్వాలేదు, నో ప్రాబ్లం. సో మనకి ఏంటంటే కొన్ని ఎక్స్పెక్టేషన్స్, కొన్ని కండిషన్లు, కొన్ని కోరికలు, కొన్ని అవి ఇవి అని ఉంటాయి. వాటి వలలో పడి మనము మనముగా ఉండడానికి చాలా మటుకు నిలబడలేకపోతూ ఉంటాం. అందుకే చాలామంది మనకు యోగులను గమనిస్తే వాళ్ళు చాలా తక్కువ ఖర్చుతో బతుకుతారు. లీస్ట్ లీస్ట్ అంటే లీస్ట్ అంటే లీస్ట్, ఏ గోచితోనో ఆ చిన్న ఒక పనికిరాని పాత తొండుగుడ్డ వేసుకోనో ఏదో ఒకటి. సాయిబాబా లాంటి వారు, వివేకానంద లాంటి వారు, రమణ మహర్షి లాంటి వాళ్ళు మనం గమనిస్తే యోగులంతా మినిమల్ లైఫ్ జీవిస్తారు. ఎందుకంటే ఎక్కువ ఆధారపడే కొద్దీ ఈ జనాల మీద తెలియకుండానే వాళ్ళ వలలోకి వెళ్ళిపోతాం. గో రమణ మహర్షి గారికే కారు కావాలనుకోండి, అప్పుడు ఆయన వాళ్ళకి తగిన డ్రెస్ వేసుకోవాలి, గోచి వేసుకోవడానికి లేదు. కారు ఎవరో ఇస్తారు, సార్ ఈ కారులో గోచి వేసుకొని వస్తే ఎలా బాగుండదు సార్, అది నలిగిపోతుంది సార్, ఇలా సార్ ఇలా సార్ ఇలా ఏవో కండిషన్లు పెట్టడం. రమణ మహర్షి గారు కింగ్, గోచి వేసుకున్న కింగ్. మనమంతా కారు వేసుకున్న బానిసలం. మన కార్లు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి, మన షర్ట్లు ఉన్నాయి, ప్యాంట్లు ఉన్నాయి, కానీ మనం వాటికి బానిసలం. మన కింగ్లం కాదు, కింగ్లా కనపడే వాళ్ళం. ఆయన నిజమైన కింగ్.
కార్ లేకపోతే బయటికి వెళ్ళలేము.
బయటికి వెళ్ళలేము, ఆయన బయటికి వెళ్ళడు, ఆయనకు బయటికి వెళ్ళే అవసరమే లేదు రమణ మహర్షికి. ఆయన దగ్గరికే వస్తారు కావాలంటే, నువ్వే రా బయ్ అవునా కదా. మనకు అవసరాలు ఉన్నాయి, మనం బయటికి వెళ్ళాల్సిందే, వెళ్ళకపోతే మనం బతకలేము. సో గమనించుకోవాలి, ఏ కోరికలు మనల్ని బానిసలుగా చేస్తున్నాయి ఈ ప్రపంచానికి, ఏ అవసరాలు మనకు బానిసలుగా చేస్తున్నాయి. ఈ అవసరాలు కోరికలు తగ్గించుకోగలిగితే మనం గ్యారంటీగా హ్యాపీగా మనం మనగా ఉండగలుగుతాం.
మనం మనలాగా ఉండొచ్చు.
మనం ఎందుకు తల ఉంచుతున్నామంటే ఇందాక అవసరమే అవసరమే తగ్గించుకోవాలి. సో నేను ఇంపార్టెంటా నా వస్తువులు ఇంపార్టెంటా అని చెక్ చేసుకుంటాను నేను ఇప్పుడు.
తగ్గించుకోవడం అంటే సార్ ఎట్లా అవుతుంది సార్ తగ్గించుకోవడం నౌ డేస్లో? ఇప్పుడు పిల్లలకి స్కూల్కి పంపించాలి, ఏ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తే వాళ్ళు మేబీ ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ రేంజ్కి వాళ్ళు రీచ్ అవ్వగలరా? ఇప్పుడు చాలా కాంపిటీషన్ ఉంది.
ఎందుకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్? ఒక మనిషి స్టాండర్డ్ రీచ్ అయితే సరిపోదా? ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఎందుకు?
మరి వాళ్ళ జాబ్ ఇన్ ఫ్యూచర్లో జాబ్కి వెళ్ళాలి అంటే
జాబ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ చదివిన వాళ్ళే వస్తున్నాయా? నేను ఇంటర్నేషనల్ స్కూల్లో చదవలేదు, ప్రతిసారి ఇంటర్నేషనల్ స్కూల్లో చదవలేదు, అసలు అప్పుడు ఇంటర్నేషనల్ స్కూలే లేదు. ఓ మంచి స్కూల్, ఎక్కువ వద్దు తక్కువ వద్దు, middle school. You can you can select middle school. ఎందుకు హై స్టాండర్డ్ స్కూల్?
కాంపిటీషన్ తట్టుకోవాలి కదా పిల్లలు.
ఎందుకు కాంపిటీషన్? మనకెందుకు competition? We are against competition కదా.
ఇప్పుడు నెక్స్ట్ జాబ్కి
స్పిరిచువాలిటీ ప్రకారం we are against competition, we don't compete with anybody. నేను బెస్ట్గా చేస్తాను, వచ్చింది తీసుకుంటాను. నిష్కామ కర్మ, నేను ఎంత చేయగలుగుతాను అంత చేస్తాను, వచ్చింది స్వీకరిస్తాను. ఇదే చెప్పాను కదా, మనకు అన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మార్కెట్ ప్రకారం మనం వెళ్ళాలనుకుంటున్నాం, మన ప్రకారం మనం వెళ్ళాలనుకోవడం లేదు. మార్కెట్లో చూస్తాం, ఈ పది మంది మన ఎలా చేస్తున్నారు, వాళ్ళకంటే నేను బెటర్గా ఉండాలి, వాళ్ళతో నేను పోటీ పడాలి, వాళ్ళతో నేను పోటీ పడేది.
ఇప్పుడు రమణ మహర్షి పరమహంస యోగానంద గారు ఒకటే టైంలో ఉన్నారు. రమణ మహర్షి గారు పరమహంస యోగానంద గారి కంటే బెటర్గా, ఆ పరమహంస యోగానంద గారు రమణ మహర్షి కంటే కూడా బెటర్గా ఉన్నారా? పరమహంస యోగానంద గారు ఇంటర్నేషనల్, రమణ మహర్షి గారు పక్కా లోకలు. అయినా ఎవరిని ఎవరు వచ్చి కలిశారు? పరమహంస యోగానంద గారే పాపం స్వయంగా వచ్చి రమణ మహర్షి గారిని కలిశారు, లోకల్ అయినా. ఈ ఇంటర్నేషనల్, ఈ మార్కెట్ ఇవన్నీ కూడా రాంగ్ కాన్సెప్ట్. మనం తెలియని వలలో పడుతున్నాం. ఇదంతా కూడా మాయ, Mind game.
మైండ్ గేమ్ అంటారు.
ఎందుకు ఇంటర్నేషనల్ స్కూల్ మంచి స్కూల్ బాగుంది. మనమే బుర్రలో మన కోరికలన్నీ పిల్లల మీద రుద్దుతుంటాం. పిల్లలకి యాక్చువల్ ఇంటర్నేషనల్ స్కూల్ కావాలని ఏమైనా పిల్లలు అడిగారా? వాళ్ళు స్కూల్ కూడా అడిగారు, వాళ్ళు హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారు. మనమే మన కోరికలు మన మార్కెట్ అన్నీ చూసుకొని మనమే వాళ్ళని తీసుకెళ్ళి బురదలో పడేస్తుంటాం. ఇంటర్నేషనల్ స్కూల్లో ఉన్న వాళ్ళందరూ చాలా మంది విద్యాబుద్ధులు వచ్చాయి. విద్య వచ్చిన బుద్ధి వచ్చిందే, బుద్ధితో బతుకుతున్నారా? మరి అలా అయితే ఇంత కార్పొరేట్ స్కూల్లో, ఇంత గొప్ప గొప్ప స్కూల్లో చదివిన వాళ్ళంతా ఎక్కడున్నారు? మనుషులుగా బతుకుతున్నారా? సో మనము మానవత్వం ఉన్న పిల్లలుగా పెంచగలిగితే చాలన్నది మన నా అభిప్రాయం. ఏదో స్కూలు మన వీధిలో ఉన్న మంచి స్కూలు,
సో కెరియర్లో బాగా సెటిల్ అవ్వాలి అనుకోవటం తప్ప అయితే
కెరియర్లో సెటిల్ అవుతే చాలు. బాగా సెటిల్ అవ్వడం ఏమిటి? తినడానికి మూడు పూట్ల,
సరిపోతుందంటారు.
ప్రతిసారి చెప్పింది అదే కదా. తినడానికి ఒక రొట్టె, పడుకోవడానికి వచ్చేయి. మన కోరికలు పెరగడం వల్లనే ఇదంతా సమస్య మొదలవుతుంది. మనకు ఆనందం కావాలా, కోరికలు తీరడం కావాలా? కెరీర్లో సెటిల్ కావాలి, సెటిల్ కావాలి ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చే వరకు ఓన్ వృద్ధి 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 almost twenty five years age వరకు. ఇప్పుడు ఎంఎస్ అవి ఉంటాయి. వాడి బుర్రంతా అప్పటికే పిచ్ అంతా సప్రెస్ అయిపోయి డిప్రెస్ అయిపోయి పోటీ పడి పోటీ పడి పోటీ పడి అంతా వాడు మొత్తం లోపలంతా వాడు చెడిపోయి ఉంటాడు. మైండ్ పరంగా అంతా ఇది శూన్యం అయిపోయి ఉంటుంది, బూడిద అయిపోయి ఉంటుంది. అలాంటి వాడిని తీసుకెళ్ళి మార్కెట్లో పెడతాం. అన్కంట్రోలబుల్ డిస్టర్బ్డ్ సప్రెస్డ్ మైండ్, దాంతో వెళ్ళి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడు, దాంతో వెళ్ళి ఇంకేదో చేస్తాడు. వాడు జాబ్ చేస్తాడు టెక్నికల్ జాబ్, కానీ ఒక మనిషిగా బతకగలుగుతున్నాడా? ఇంకో మనిషిగా బతకగలిగి బజ్జీల మొగ్గు పెట్టుకున్నా పర్లేదు నా ప్రకారం అయితే, వాళ్ళే గొప్పవాళ్ళు. మనిషి లేడు, మానవత్వం లేదు, సాఫ్ట్వేర్ జాబ్ అయితే ఏంటి, ఏ జాబ్ అయితే ఏంటి, మానవత్వం లేని మనిషిగా బతకడం ఎందుకంట? అందరూ డబ్బులు లౌకికము సెటిల్మెంట్, డబ్బులు లౌకికము సెటిల్మెంట్, ఇది తప్ప ఏది ఆలోచించకపోవడం వల్ల ఇప్పుడు సమాజం ఎలా పోతుంది, ఎక్కడికి పోతుంది? విలువలు, మానవత్వం, మనిషి, సామాజిక సేవ ఇవన్నీ లేవు. స్నేహము, ప్రేమ, దోమలు ఏమి లేవు, అన్నీ పోయాయి. Settlement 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 settlement. Settle కావాలి. సెటిల్ అయ్యి ఏం చేస్తున్నాం మనం అంతా? సెటిల్ అయ్యే దేశాన్ని ఉద్ధరిస్తున్నాం, మా అయితే ట్యాక్స్ కడుతున్నాం.
ఆ ట్యాక్స్ కట్టడం వల్ల ఏదైనా గవర్నమెంట్కి ఉపయోగం వస్తుంది కానీ సమాజానికి ఉపయోగం లేదు.
ఎగరొద్దు, బాగా ఎగరేయాలను అనుకుంటే మన రెక్కలు ఎంత శక్తో దాన్ని బ్యాలెన్స్ చేసుకొని ఎగరాలి అన్న కాన్సెప్ట్ చాలా బాగుంది సార్. నిజంగా చాలామందికి ప్రెషర్తో బతుకుతున్నారు. ఎందుకంటే కంపేర్ చేసుకొని ఆ ప్రెషర్ తీసుకోలేక ఒక్కొక్కసారి నేను లైఫ్లో ఓడిపోయాను అని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్లు కూడా చేసేసుకున్న వాళ్ళు ఉన్నారు. Because of the reason comparison only. So ఇది ఇది నిజంగా ఒక వండర్ఫుల్ మోటివేషన్ ఒక రకంగా చెప్పాలి అంటే. Thank you sir, thank you so much. చూసారు కదా, అనుకోకుండా కాన్సెప్ట్ ఎటు నుంచి ఎటు ఫైనల్లీ కంపారిజన్ దగ్గరకు వచ్చింది. యా, కంపేర్ చేసుకుంటే ఫైనల్లీ మిగిలేది బాధే. సో నాకు కూడా చాలా సందర్భాల్లో అంటే అవేర్నెస్లోకి వస్తాము, బట్ ఎంత అవేర్నెస్లోకి వచ్చినా మళ్ళీ ఎక్కడో ఒక చోట కంపారిజన్ స్టార్ట్ అవుద్ది. బట్ మెడిటేషన్ ఉండటం, ఇలాంటి క్లాసులు ఎప్పుడైనా తరచూ వింటూ ప్రజెంట్ మూమెంట్లో లివ్ చేస్తే మనం హ్యాపీగా ఈ కంపారిజన్ అనే ఒక భూతం నుంచి మనం బయటికి రాగలుగుతాం. సో ఒక వండర్ఫుల్ కాన్సెప్ట్తో మనం ఈరోజు ఈ యొక్క నేనింతే కార్యక్రమాన్ని క్లోజ్ చేసుకోబోతున్నాము. సో ఇది ఇవాల్టి కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి P M C channel.
So thank you very much P M C ప్రేక్షకులందరికీ, పిఎంసి మేనేజ్మెంట్కి, గురువు గారికి.